నమః శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం kumbhrashi వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అక్టోబర్ నెల పదమూడవ తేదీ సోమవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈ రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం వీరితో బంధం దూరం కాబోతుంది. అయితే ఎవరితో మీకు బంధం దూరం అనేది కాబోతుంది, ఎందుకు వారితో బంధం దూరం కాబోతుంది? అదేవిధంగా మిగిలిన అంశాలు కనుక గమనించినట్లయితే ఈ రోజున మీకు ఏ విధంగా కనబడుతుంది, ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల పరిస్థితులు అయితే kumbhrashi వారు చూడబోతున్నారు. అదేవిధంగా kumbhrashi వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏమిటి, అలాగే పరిహారాలు ఏమిటి అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా kumbhrashi వారు ఉంటే కనుక వారికి కూడా ఈ వీడియో షేర్ చేయండి. వారు కూడా వీడియో చూసి వారి యొక్క రాశి గురించి, జాతకం గురించి తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే కనుక kumbhrashi అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించినటువంటి వారు అందరూ కూడా kumbhrashi పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే గనక ఈ యొక్క రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు పట్టు విడినటువంటి మనస్తత్వం కలవారై ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత, కార్యదక్షతను కూడా వీరు కలిగి ఉంటారు. ఇక అదేవిధంగా చెప్పాలి అంటే వీరు ఏదైతే పని మొదలు పెడతారో దాన్ని పూర్తి చేసే వరకు పట్టు వీడని ఉన్నటువంటి మనస్తత్వం కలవారై ఉంటారు. స్నేహితులను వెనుకంజ వేయకుండా ఆదుకుంటూ ఉంటారు. వీరి యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగా బాధించినప్పటికీ వాటిని అన్నిటిని కూడా అధిగమించుకొని ముందుకు సాగుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వచ్చినట్లయితే కనుక ఈ రోజున వీరి యొక్క జాతక ఫలితాల ప్రకారం మీరు చాలా ఆప్తులుగా ఉండేటువంటి మీకు ఒక వ్యక్తితో మీ యొక్క చిన్న చిన్న మనస్పర్ధలు కలిగి వారితో మీ యొక్క బంధం అనేది విచ్ఛిన్నమైనటువంటి సమస్యలు అయితే ఎదురు కాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇట్టి విషయంలో అంటే ఈ విషయంలో మీరు తగిన జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. మీకు అవసరమని చెప్పాలి. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు కావచ్చు, లేదా మీ యొక్క పనిచేసే ప్రదేశంలో కావచ్చు, లేదంటే మీకు చాలా క్లోజ్గా ఉండేటువంటి వ్యక్తులు కావచ్చు. ఇలా ఎవరైనా సరే వారిలో ఒకరితో మీకు చిన్న చిన్న మనస్పర్ధలు కలిగి చిన్న టాపిక్ కాస్త పెద్దగా సమస్యగా మారి మీ యొక్క బంధం అనేది విచ్ఛిన్నం అయ్యేటువంటి సమస్యలు అయితే ఎదురవుతున్నాయి. ఈ విధంగా సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇలాంటి విషయాల్లో తగినటువంటి జాగ్రత్తలు అనేవి మీకు చాలా అవసరమని చెప్పాలి. కాబట్టి మీ యొక్క బంధాలను కాపాడుకునేటువంటి ప్రయత్నాలు అయితే ఖచ్చితంగా మీరు చేయవలసి ఉంటుంది. కాబట్టి ఇటువంటి పరిస్థితులు అయితే ఖచ్చితంగా మీకు ఎదురు కాబోతున్నాయి. కానీ దాన్ని అదుపులో పెట్టుకున్నటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా ఖచ్చితంగా మీ చేతుల్లోనే ఉంటాయి. కాబట్టి ఒకవేళ వారు మీతో రూడ్గా మాట్లాడినప్పటికీ కూడా వారు ఆవేశంగా ఉన్నప్పుడు కఠినమైనప్పుడు మాటలు అనేవి ఎదురు మాట్లాడకండి. మీ యొక్క ఆవేశం అనేది తగ్గాక కూర్చొని ప్రశాంతంగా మాట్లాడుకోండి. ఆ యొక్క సమస్య తీవ్రత అనేది తగ్గుతుంది. ఒకవేళ వారు కఠినంగా మాట్లాడుతున్నారు కదా అని చెప్పి మీరు కూడా కఠినంగా మాట్లాడితే మాత్రం ఆ యొక్క బంధం అనేది విచ్ఛిన్నమైనటువంటి ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి బంధాలను కాపాడుకునేటువంటి విషయాల్లో కొన్ని కొన్ని సమస్యలు రాజీ పడడానికి ఎటువంటి తప్పు ఉండదని చెప్పుకోవాలి. కాబట్టి ఇలాంటి విషయాన్ని తప్పనిసరిగా మీరు అయితే ఖచ్చితంగా గమనించవలసి ఉంటుంది. ఇక మిగిలిన అంశాలు కనుక మనం గమనించినట్లయితే వ్యాపారస్తులకు అయితే సానుకూలమైనటువంటి ప్రతిభ అంశాలు కనబడుతున్నాయి. మీ యొక్క వ్యాపార జీవితానికి సంబంధించిన ఒక ఖచ్చితమైనటువంటి నిర్ణయాన్ని అయితే మీరు ఈరోజు తీసుకోబోతున్నారని చెప్పుకోవాలి. ఇది వరకు ఆ యొక్క నిర్ణయం తీసుకున్నటువంటి విషయంలో చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. దాని గురించి ఒక క్లారిటీ అనేది ఈరోజు ఖచ్చితంగా మీరు తీసుకోబోతున్నారు. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తుల్లో ఇక వ్యాపారస్తులకు సంబంధించి అంటే మీ యొక్క నూతన పెట్టుబడి వ్యాపారులకు సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, లేదంటే నూతనంగా ఎవరైతే వ్యాపారాలను మొదలు పెట్టాలని అను అనుకున్నటువంటి వ్యక్తులు ఉన్నారో, ఇక అదేవిధంగా దానితో పాటు మీ యొక్క వ్యాపార విస్తీర్ణ గురించి ఆలోచించేటువంటి వ్యక్తులు కూడా సానుకూలమైన ప్రతి అంశాలు కూడా చూడబోతున్నారని చెప్పుకోవాలి. ఇక ఉద్యోగస్తుల విషయానికి వస్తే సానుకూలమైనటువంటి ప్రతిభ అంశాలు అయితే కనబడుతున్నాయి. ఇక మీ యొక్క ఉద్యోగ జీవితానికి సంబంధించినటువంటి ఇదివరకు ఏదైతే సవాళ్ళను మీరు ఎదుర్కొంటూ వచ్చారో వాటికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా సమస్యలను కూడా మీరు అధిగమించుకోగలుగుతారు. ఈరోజు మీ యొక్క శ్రమకు తగినటువంటి ఒక మంచి ఫలితాన్ని కూడా మీరు చూడబోతున్నారు అని చెప్పాలి. పై అధికారులచే మంచి ప్రశంసలు కూడా మీకు దక్కబోతున్నాయి. ఇక వ్యవసాయ రంగంలో స్థిరపడినటువంటి వ్యక్తులకి సానుకూలమైనటువంటి ప్రతిభాంశాలు అయితే కనబడుతున్నాయి. కాబట్టి ఈ యొక్క విషయంలో మీరు ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోవాలని చెప్పుకోవాలి. ఇక ఇతర అవకాశాల్లో అంటే కొన్ని ప్రత్యేకమైనటువంటి రంగాల్లో అవకాశాల కోసం ఎదురు చూసేటువంటి వారికి ఒక మంచి అవకాశం అయితే మీ ముందుకు రాబోతుందండి. కళలు, సాహిత్యం ఇటువంటి రంగాల్లో అవకాశాల కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులకు మంచి మంచి అవకాశాలు అయితే అందిపుచ్చుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక మరికొంతమంది మంచి విజయాన్ని పొందుకున్నటువంటి అంశాలు కూడా అధికంగానే కనిపిస్తున్నాయి. ఇక విద్యార్థిని విద్యార్థుల విషయానికి వస్తే సమయం అంతా కూడా మీకు సానుకూలంగా ఉందండి. మీరు రాబోయేటువంటి రోజుల్లో రాసేటువంటి పరీక్షలకు మంచి ఉత్తీర్ణతను, మంచి పేరును కూడా మీరు సంపాదించుకోగలుగుతారు. ఇక అదేవిధంగా మనం గమనించినట్లయితే బాగా పరపతి ఉన్నటువంటి వ్యక్తుల యొక్క సపోర్టు అనేది మీకు ఈరోజు లభించబోతుంది. అదేవిధంగా kumbhrashi వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. విష్ణు ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అదేవిధంగా హనుమాన్ చాలీసను పఠించండి. అలాగే దుర్గాదేవి చాలీసను కూడా పఠించండి. ప్రతి శుక్రవారం నాడు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. ఈ విధంగా చేయడం వలన మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవతని బయటికి వెళ్ళి మీ ఇంటికి శ్రీ లక్ష్మీదేవి అనేది ప్రవేశిస్తుంది. అదేవిధంగా ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకోండి. ఈ విధంగా నిత్యం దీపారాధన చేసుకోవడం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి వెళ్ళి పాజిటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. చూశారు కదండి ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.